హాయ్, నీ పేరేంటి?
హాయ్. అశ్వత్.
ఆ?
అశ్వత్.
అశ్వా.
అశ్వ అంటే ఏంటో?
గుర్రం.
అశ్వ కాదు, పూర్తి పేరు ఉంది కదా, పూర్తి పేరేంటి?
అశ్వత్థామ.
అశ్వత్థామ.
అయ్యో బాబోయ్, పెద్ద పేరే.
ఏంటో పెద్ద పేరు అశ్వత్థామ అంటే.
నీ పేరేంటి?
నా పేరా?
నీ పేరంటే ఏంటి?
డీజే టిల్లు. డీజే టిల్లు వీడు ఎన్ని స్టైల్ అయ్యారు. నీ పేరేంటి?
నా పేరు నాని.
ఏ నాని? కొడాలి నాని.
ఏ కొడాలి నాని కాదు, వాళ్ళందరూ పొలిటీషియన్స్. నా పేరు మ్, ఎలా చెప్పొచ్చు, నా పేరు ఉత్త నాని అంతే, ఓకేనా?
సర్లే కానీ అంతే.
సరే మాట్లాడు.
హాయ్ అశ్వత్థామా.
హాయ్.
ఏబిసిడీలు వచ్చా?
ఏబిసిడీలు వచ్చా?
వచ్చు.
వచ్చంట.
నీకు వచ్చా?
నాకు వచ్చు.
నాకు కూడా వచ్చు.
ఒకసారి చెప్పు.
ఏబిసిడి.
మిగిలిన ఏయి?
నేను ఏబిసిడీలు అడిగాను.
ఏబిసిడీలు అడిగి. నువ్వే class?
Second class. నువ్వే Class?
Second class.
నేను tenth class.
Tenth class.
Second year.
Tenth class ఎందుకు? జీరో క్లాస్ నచ్చు కదా.
అదిగో నీకు తెలుసు, జీరో క్లాస్ అంట.
జీరో క్లాస్ ఏం కాదు.
మరి ఏంటి, ఎల్కేజీయా యూకేజీయా?
నేనా? అర కేజీ.
అర కేజీలు ఉండవు కదా, అర కేజీలు ఎక్కడ ఉండవు.
అలాగే
సరే మాట్లాడు.
మాట్లాడేనా?
సరిగ్గా
అశ్వత్థామ, నువ్వు పెద్ద అయిన తర్వాత ఏమవుతావు?
పెద్ద అవ్వాలి కదా ముందు.
పె- పెద్ద అవుతారు కొద్ది రోజులకి కదా, కొన్ని ఇయర్స్ టుగెదర్.
టీచర్ అవుతా. టీచర్.
టీచరా?
నువ్వేమవుతావు?
నువ్వంటే ఏమవుతారా?
కండక్టర్.
కండక్టర్ అవుతాడు,
కండక్టర్ అవుతావా?
యా.
బస్ కండక్టర్.
కండక్టర్ ఏం చేస్తావు?
అందరినీ పైకి తీసుకొస్తాను.
ఏమని?
పైకి రావాలి, పైకి రావాలి, పైకి రావాలంట.
నోర్మే, అందరినీ పైకి రావాలంటే పైకి తీసుకొచ్చినట్టు కాదు.
పై ఎక్కమంటున్నాడు.
ఏ, అలా కాదు, ఏమవుతావు చెప్పు.
ఇంజనీర్ అయిపోనా?
ఇంజనీర్ అంటే ఏంటి?
ఇంజనీర్ నీళ్ళేడువే.
ఇంజిన్లో నీళ్ళు వేయడం కాదు ఇంజనీర్ అంటే. మంచిగా చదువుకుని ఆ పెద్దోడయ్యి కదా, బాగా పెద్దోడయ్యాక ఏం చేస్తావు?
ముసలోడు అవుతాను అప్పుడు. అశ్వా, నా కాళ్ళు లాగేస్తున్నావు. నీకు ఫుడ్ కావాలా?
ఫుడ్ కావాలా?
కావాలి.
ఇట్రా, నాన్ వెజ్ తింటావా?
తిన్నాను.
తిన్ తింటావా తినవా నాన్ వెజ్?
తిని బాగుంటుంది.
ఎక్కడ బాగుంటుందా నాన్ వెజ్?
కుమారాంటి దగ్గర.
కుమార్ ఆంటీ దగ్గర రే రెండు
రెండు లివర్లు వెయ్యి రూపాయలే.
నీ కాలు పీకేస్తా.
లెవర్లు వెయ్యి రూపాయలు. కాలు పీకేస్తావా?
తీయకూడదు అలాగా. ఇలా రా,
రా దగ్గరికి రా.
దగ్గరకు రా, రావాలి. పర్వాలేదా?
పర్వాలేదు, మీ ఫ్రెండ్ అన్నావు కదా, మాట్లాడే.
మాట్లాడేనా? ఓకే అశ్వా, పాటలు వచ్చా?
వచ్చు.
చిన్న పాట పాడవా?
పాడమ్మా, పాడు గజాల.
జనగణమన పాడు.
ఉమ్, పాడు.
డైలాగ్ వచ్చా? ఘటో గజ.
అది చెప్పు ఒకసారి కదా, మరి అది చెప్పు ఒకసారి.
ఉమ్.
అయ్యయ్యో,
ఆయుసిన సంగి పాడు. ఆయుసిన సంగి పాడు.
సాంగ్ పెడితే
ఒక రోజు ఉంటే మళ్ళీ మామూలులోకి వచ్చేస్తుంది.
అది చూ బొమ్మ చూస్తుంది, నేను వెళ్ళిపోద్ది మళ్ళీ.
ఉమ్.
ఇప్పుడు ఇంటర్వ్యూ ఉంది బొమ్మకి.
పాడు.
ఆ, సినిమా ఏ చెప్పండి.
సాంగ్ పెట్టు.
ఉమ్,
వదిలేరు.
ఉమ్. ఓకే.
ఓకే.
అమ్మి దీనికి కాఫీ ఇవ్వు.
ఉమ్, బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.
దీనికి కాఫీ ఇవ్వు.
బాయ్ గురుగారు, బాయ్
ఆ, తనకంటే బొమ్మ
అత్త, కాఫీ
మమ్మీ.
సరేనండి.
ఇవ్వు.
బొమ్మ కాఫీ ఇమ్మంటున్నాడు. ఓకే.
కాఫీ.